నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు కొవ్వూరు నుంచి ఇటు నిడదవోలు వెళ్ళే దారిలో మద్దూరు లంక విద్యేశ్వరం మధ్యలో ఉన్నాం. ఇక్కడ ప్రత్యేకమైన వంటకం అయితే ఒకటి వండుతారు, అదే చేపల పులుసు. కట్టెల పొయ్యిపై చేపల పులుసు. ఈ దారంటే వెళ్ళేవారు ఖచ్చితంగా ఇక్కడ ఆగి ఆ రుచి చూసి మరీ వెళ్తారు. మనం కూడా ఈ కట్టెల పొయ్యిపై ఈ గోదావరి చేపలు ఎలా వండుతారు, ఏంటి అసలు అంత టేస్ట్ ఎందుకు వస్తుంది, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. మనమైతే ప్రస్తుతం ధనలక్ష్మి భోజనం హోటల్ దగ్గర ఉన్నాం. మనం చూసి ఇది అంతా కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి లోపలికి కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇది లోపలికి వెళ్తే మనకి హోటల్ ఉంది. ఇది 11-12 గంటల మధ్యలో ఈ హోటల్ స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా వీరు కట్టెల పొయ్యిపై చేసిన వంటకాలను వండి వార్చుతారు. చాలా మంది కూడా నాన్ వెజ్ ప్రియులు ఇక్కడికే వచ్చి చాలా రుచి చూసేందుకు కూడా వారంతా ఇష్టపడతారు. ఎక్కడెక్కడి నుంచి, ఇటు భీమవరం నుంచి, అటు తణుకు నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ చేపల పులుసు రుచి చూస్తారు. మనం కూడా అవి ఎలా వండుతారు, ఏం చేస్తారు, ఇంత టేస్ట్ రావడానికి కారణం ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. మీరు కూడా నాతో ఫాలో అవ్వండి. మనం ఇప్పుడు గోదావరి సమీపంలో ఉన్న విద్యేశ్వరం మద్దూరు లంక వద్ద, మద్దూరు వద్ద మనం ఈ హోటల్ దగ్గర ఉన్నాం. ధనలక్ష్మి హోటల్ ఇది. ఈ హోటల్ యజమానురాలు కూడా ఇక్కడే ఉన్నారు. మీ పేరండి?
ధనలక్ష్మి.
ధనలక్ష్మి గారు. ఎంతకాలం నుంచి ఈ హోటల్ మెయింటైన్ చేస్తున్నారు?
30 సంవత్సరాలు.
30 సంవత్సరాల నుంచి. అప్పటి నుంచి కూడా నాన్ వెజ్ ఉంటారా?
నాన్ వెజ్ వెజ్ ఉంటాయండి.
వెజ్ ఉంది ఇంకా? వెజ్ ఉంటాయా? నాన్ వెజ్లో స్పెషల్ వంటకం ఏంటి?
చేపల కూర.
చేపల కూర. ఇది కూడా కట్టెల పొయ్యి మీద వండుతారు.
కట్టెల పొయ్యి
కట్టెల పొయ్యి మీద వండి అప్పటికప్పుడు వేడి వేడిగా వేడి అన్నంలో వండి వారుస్తారు.
వేడి వేడిగా
దీనివల్ల టేస్ట్ వస్తుందంటారా?
టేస్ట్ ఉంది.
చాలా మంది కూడా దీనికోసం ఇక్కడికి వస్తుంటారు.
గ్యాస్ మీద కన్నా రాదండి, ఆ టేస్ట్ రాదు.
రాదండి. ఎంతసేపు ఉడుకుతుంది కట్టెల పొయ్యి మీద?
అరగంట సేపు ఉడుకుతుంది.
ఒకసారి ఎట్లా వండుతారో చూసే ప్రయత్నం కూడా చేద్దాం. ఇదేనండి,
ఇదేనండి, ఇప్పుడు రెడీ అయిపోయిందండి.
రెడీ అయిపోయింది అంటారా? ఇది శీలావతి రకం చేపలండి ఇప్పుడు వండేది.
ఎలా అవుతుంది?
శీలావతి ఎంతసేపు ఉడకాలంటారు?
అరగంట సేపు ఉడకాలి.
అరగంట సేపు. ఇదేంటి తలకాయ?
ఇది తలకాయ ఎలా అవుతుంది?
తలకాయ శీలావతి. ఇది ఒక గంట సేపు ఉడుకుతుందా?
గంట పడుతుంది.
ఇది దీనికి ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీదకి దీని మీదకి ఏంటి తేడా అంటారు?
ఏమండి దీని మీద రుచి వస్తుంది.
గ్యాస్ మీద టేస్ట్ రాదండి, రాదండి.
కాదండి. మొత్తానికైతే మీకు ఈ మసాలాలు కూడా ఎటువంటి మసాలాలు వాడతారండి?
జీలకర్ర ఎల్లుల్లిపాయనండి.
ప్రత్యేకంగా ఏమీ ఉండదు.
ఏముండదండి, ఆడించిన కారం అండి.
ఆడించిన కారం మీరే సొంతంగా తయారు చేసుకుంటారు.
సొంతంగా తయారు చేస్తాం.
ఇది 30 ఏళ్ళ నుంచి ఈ మార్గంలో మీరు ఫేమస్ అయ్యారు బాగా. ఉదయం ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటుందండి?
12 నుంచి.
ఉదయం, సాయంత్రం ఉండదు.
సాయంత్రం ఉండదండి, ఇంకా ఒక్క పూటేనండి.
మీ కుటుంబ సభ్యులు మాత్రమే పని చేసుకుంటారు.
పని చేసుకుంటాను.
మీరు అరిటాకు మీద పెడతారు భోజనాలు అన్నీ కూడా? అరిటాకు మీద వంటకం వడ్డిస్తారు.
అట్టపోయింది.
ఇవన్నీ ఎంత అండి ఒక్కొక్క భోజనం ఎంత ఉంటుంది?
110 రూపాయలు
110 రూపాయలు. రెండు ముక్కలు వేస్తారా?
ఒకటండి.
ఒకటే ముక్క.
కావాలంటే
అంటే ఎక్స్ట్రా తీసుకుంటే ఎంత అవుతుందండి?
60 రూపాయలండి. 60 రూపాయలండి.
చేపల కూరతో పాటు ఇంకేమేమి రకాలు వండుతారు మీరు ఇక్కడ?
ఇంకా 6 రకాలు కలుపుకోవచ్చు.
ఏంటండి ఇవి?
పప్పు మామిడికండి, తెల్లపిండి, సాంబారి, కొత్తిమీర పచ్చడి, బంగాళదుంపండి,
ఈ వెజిటేరియన్స్ వాళ్ళకి ఇస్తారు.
రకరకాల మారుతాయండి.
ఈ కూరతో పాటు అవి కూడా వడ్డిస్తారు.
అవి కూడా
ఇదంతా కలిపి 110 రూపాయలు అండి.
110 రూపాయలు
110 రూపాయలు. నిత్యం కూడా అరిటాకు మీదే భోజనం వండుతారు.
భోజనం.
మసాలాలు ఏమి మసాలాలు వాడరు. టేస్ట్ అయితే దానివల్ల టేస్ట్ వస్తుంది.
దానివల్ల చేస్తాం.
ఇలా ఇటువైపు 15 కేజీలు ఉడుకుతుందండి ఇది.
15 కేజీలు
ఉడికిపోయింది. ఇప్పుడు వేడివేడిగా వడ్డిస్తారు.
వేడివేడిగా ఇలాగే 3 గిన్నెలు, 3 గిన్నెలు రోజుకండి.
3 గిన్నెలు దిగుతాయా? 3 గిన్నెలు రోజు
ఒంటి గంట అయ్యేటప్పుడు ఖాళీ ఉంటుంది.
ఖాళీ ఉండదు. మనం ఇప్పుడు ఇప్పటి వరకు కూడా కూర ఉడికే విధానం, హోటల్ ఎంతకాలం నుంచి పెట్టి జరిగింది, ఇవన్నీ కూడా తెలుసుకున్నాం ధనలక్ష్మి గారి ద్వారా. మనం ఇప్పుడు ఇది ఇక్కడికి వచ్చే కస్టమర్స్ వారి గురించి కూడా తెలుసుకుందాం. మనకు ఇప్పుడు ఇక్కడ చేప వేశారు, చేప ముక్క వేశారు. మీరు కూడా తినండి, మీరు కూడా కొద్దిగా తినండి, కొద్దిగా పెట్టమ్మా. కొంచెం. ఏమండి ఈ హోటల్కి వస్తూ ఉంటారు కదా, మీది ఏ ఊరు?
మన అమలాపురం అండి.
అమలాపురం.
అవునండి.
తినండి తినండి తినండి,
అయ్యో ముక్క తెస్తానండి మీకు.
మీరు కూడా తినండి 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 తినండి. అమలాపురం అండి. ఇక్కడికి అంటే మీరు ఎందుకు వస్తూ ఉంటారు ఇటువైపు?
చెరువుకి వస్తామండి మనం, చెరువుకి ఈ పూట కూడా వస్తాం డైలీ.
ఓకే.
డైలీ ఇక్కడే భోజనం చేస్తామండి. చాలా బాగుంటుందండి చేప పులుసు, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుందండి.
ఎలా ఉంటాయండి చేప ముక్కలు?
గోదావరి చేప అండి ఇది.
చాలా బాగా ఉడికిందండి ఇది, చాలా బాగా ఉడికింది, వేడిగా ఉంది,
చాలా బాగా ఉంటుందండి. అవునండి, చాలా వేడిగా ఉందండి. ఆ భోజనం చేయడం చాలా బాగుంది టేస్ట్.
టేస్ట్ కూడా చాలా బాగుంది, సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఇది మరి ఇదిగో ఇది ఏంటిది, బెండకాయ ముక్క కూడా వడ్డించు వేసారు ఇందులో.
బెండకాయ ముక్కలు.
అంటే మీరు సాధారణంగా కొట్టగొళ్ళకి వెళ్ళే వాళ్ళు చెరువు గట్టును కూడా వండుకుంటారు కదా,
ఆ చెరువు దగ్గర వండమండి, హోటల్కి కూడా వండుకుంటాం.
హోటల్కి వచ్చేసుకుంటారా? ఈ మధ్య ఇదివరకు అయితే అట్లా చేసేవారు.
ఇదివరకు అయితే చెరువు దగ్గర వండుకునేవారు.
తినండి తినండి.
ఇదివరకు చెరువు దగ్గర వండుకుంటూ తినేసేవాళ్ళం అండి. ఇప్పుడైతే హోటల్కి వస్తున్నామండి. హోటల్ చాలా బాగుంటుందండి.
ఎంతకాలం నుంచి హోటల్కి వస్తున్నారు?
మేము 2 years అవుతుందండి.
2 years నుంచి ఇక్కడే లారీ బండి ఆటో మీద వెళ్తా ఉంటారు.
ఆటో మీద వెళ్తాం, బొలెరో మీద వెళ్తూ ఉంటామండి. డైలీ చాగోలు కానీ నిడదవోలు కానీ వస్తే ఈ హోటల్కి వస్తామండి.
టేస్ట్ చూడండి, ఇప్పుడు ఆల్రెడీ భోజనం చేసినట్టు ఉన్నారు, నా కోసం కూర్చున్నారు.
చేసాం మొత్తం
తినండి తినండి, అయినా పర్వాలేదు తినండి.
చాలా బాగుంటుందండి. డైలీ ఇక్కడికి వస్తాను మేము.
ఏ ఏ రకాలు వండుతారండి శీలావతి?
శీలావతి, గట్టి చేప, బొచ్చండి. ఈ డైలీ ఇలా చెరువుకి వస్తాం ఉంటాం.
టేస్ట్ అయితే సూపర్ ఉందండి.
చాలా బాగుంది టేస్ట్.
అంటే ఎందుకంటే గోదావరి చేప కదా, గోదావరి అనే నీటికే రుచి వచ్చేస్తుంది చేప.
అవునండి.
అందులో వీళ్ళు వేసే మా వంటకాలు, మా మసాలాలు అవి కూడా తక్కువ వేస్తారు. ఏదో కట్టెల పొయ్యి మీద వండటం ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా టేస్ట్ రావడానికి కారణం అవుతుంది. మాకు చాలామంది చెప్పారు కానీ ఎప్పుడూ రాలేదు, ఇదే చూద్దామని వచ్చాము ఈసారి.
మా తెలుగు వచ్చే వాళ్ళు అందరూ ఇక్కడ వెళ్తారండి.
తింటారండి.
ఇక్కడ వెళ్తారు. చేపల పులుసేనండి డైలీ మేము తినేది. అది వారం ఉన్న వాళ్ళు అయితే తినరండి, గర్భం వాళ్ళందరూ చేపల పులుసు తింటారండి.
ప్రతిరోజు చేపల పులుసు తిన్నా ఇబ్బంది ఏం లేదా? ఓకే, అంటే చేపలు అలవాటు అయిన వాళ్ళు ఇంకా చేపలు తింటారు.
మేము మత్స్యకారులమే కదండి, ఇంకా చేపల పులుసు తింటామండి.
తినాలి, మీరు తింటాలేదు. బెండముక్క కూడా చాలా బాగుందండి, చాలా సూపర్ ఉంది.
టేస్ట్ ఉంటుందండి. పులుసు లేకపోయినా చేప పులుసు లేకపోయినా టేస్ట్ వస్తుందండి.
అది మొత్తానికి మనం ఈ ధనలక్ష్మి హోటల్ వద్ద ఈరోజు భోజనం కూడా చేసి చూసాం. చాలా టేస్ట్ ఉంది. ఎందుకంటే గోదావరి చేప కావటం ఒక ఎత్తు అయితే, మరోవైపు వీళ్ళు వండే వంటకం కూడా అట్లాగే ఉంటుంది. ఇక్కడికి వచ్చే కస్టమర్లు 2 ఏళ్ల నుంచి కంటిన్యూగా వస్తున్నారంటే టేస్ట్ లేకపోతే రారు కదండి. టేస్ట్తో పాటు అది మసాలాలు ఎక్కువ వేయటం అదేం కాదు, మసాలా మంచి మసాలా వారు చేసుకున్న మసాలాతోటే ఈ వంటకాలు అయితే వండుతూ ఉంటారు. దాన్ని బట్టే రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు ఇక్కడ. రెగ్యులర్ కస్టమర్స్ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీరు ఇక్కడ భోంచేసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ రేట్లు కూడా ఎలా ఉంటాయండి? ఈ భోజనం రేట్లు అనుకూలంగానే ఉంటాయి, అంటే మనకు తగ్గట్టే ఉంటుంది, అంతే తప్ప ఎక్కువ ఉండదు.
అనుకూలంగా ఉంటాయండి. మాకు తగ్గట్టు అనుకూలంగా ఉంటుంది. ఎక్కువ రేట్లు ఏమి ఉండవండి.
అరిటాకులు ఒకటి వేస్తారేమో మంచి దానికి
అట్టోకులు వేస్తే దాని టేస్ట్ వచ్చేద్దండి. కొంచెం కొంచెం ఎంత తిన్నా కూడా కొంచెం ఎక్కువ తింటారండి.
ఎక్కువ తింటారు. ఇది మరి ఈ కొవ్వూరు మద్దూరు లంక దగ్గర ఉన్న ఈ ధనలక్ష్మి హోటల్ మసాలా నాన్ వెజ్ మసాలా కథ. ఈ చేప పులుసు తినాలంటే మీరు ఈ మార్గం వైపు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఆగండి. ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు కూడా ఆగితే ఈ వంటకం ఎలా ఉంటుంది అనేది కూడా మీకు అర్థమవుతుంది పూర్తిగా. మీరు ఈ అడ్రస్ అయితే నేను చెప్పేది ఏంటంటే, కొవ్వూరు నుంచి వచ్చేటప్పుడు ఈ దారిలోనే ఎడమవైపు ఉంటుంది. ఇటు నిడదవోలు నుంచి వచ్చేప్పుడు కుడివైపు ఉంటుంది ధనలక్ష్మి హోటల్. ఈ హోటల్ తప్పనిసరిగా రండి, వచ్చి మీరు ఈ చేపల పులుసు రుచి చూడండి. ఈ వేసవి సమ్మర్లో మీరు ఖచ్చితంగా గోదావరి చూడటానికి కానీ, పోలవరం చూడటానికి కానీ, ఈ టూరిజం ప్యాకేజీలో వచ్చేవారు కూడా ఈ గోదావరి టేస్ట్ కూడా చూస్తారని నేను ఆశిస్తున్నాను. ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.